Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మ చేతి పాల తెలకలు. మా అమ్మ పాల తెలకలు ఎక్స్పెక్ట్ చాలా బాగా చేసిద్ది. ఇంకా అయితే ముందు రోజు అయితే బియ్యం అయితే నానేసుకోవాలి. ఒక రోజు ముందుగానే మనం రేపు మార్నింగ్ చేసుకుంటాం మనం ఈ రోజు అయితే పనుకునేటప్పుడు అయితే బియ్యం అయితే నానేసి ఇంకా చేసుకునే ముందరైతే వాటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని చిల్లుల గిన్నెలో వడేసుకోవాలి. అలా వడేసుకున్న తర్వాత ఆ నీరు ఇంకా ఉంటే మనం తడిగుడ్డేసుకొని ఆ బియ్యాన్ని బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక జల్లడేసుకోవాలి. జల్లడేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటా చపాతి ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియంలా కలుపుకోవాలి. ఎందుకంటే గట్టిగా అనుకో ముకిళ్ళు అయితే పడవు, జావ అయితేనేమో ఇరిగిపోతాయి. ఇంకా అయితే మెత్త మీడియం సైజులో అయితే కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా ఎసురుకి అయితే నీళ్లు పెట్టింది. ఆ నీళ్లు కాగే లోపల ఏదైతే ఉందో పాల తాలికల మూకుడైతే ఇంకా దాన్ని అయితే శుభ్రంగా అయితే వాష్ చేస్తుంది. అంటే ఎప్పుడో ఒకసారి కదా ఏదైనా బల్లులు బొల్లులు పాటు తిరుగుతాయి అని అయితే ఇంకా అయితే వాటిని అయితే శుభ్రంగా అయితే వాష్ చేసి అయితే పక్కన పెట్టుకుంది. మా అమ్మ చాలా బాగా చేసిద్ది. ఇంకా ఆ కడిగే లోపల అయితే ఇంకా ఎసురు కూడా తెరులుతుంది. ఇంక ఎసురు తెరిగితే ఇంకైతే సగ్గుబియ్యం అయితే తీసుకుంది ఒక వంద గ్రాములు. మేము హాఫ్ కేజీ చేస్తున్నాం కాబట్టి వంద గ్రాములు అయితే సగ్గుబియ్యం అయితే వేసేసాము. సగ్గుబియ్యం అది చూడండి అలా తెరిలినప్పుడు అలా బాగా ఉడకాల్సిన అవసరం లేదు. అలా పైకి తెరిలినప్పుడు అయితే ఇంక మనం పాల తెరకల మూకుడు అయితే పెట్టేసుకొని ఇంకా అయితే ఒత్తుకోవటం అనేది స్టార్ట్ చేసేయాలి. దిష్టి తీసేయాలి. మా అమ్మ దేనికైనా దిష్టి తీస్తుంది. ఇంక దిష్టి తీసిద్ది. ఇంకా అయితే దిష్టి తీసిన తర్వాత ఇంక స్టార్ట్ చేసింది. అస్సలకి అది అలా ఒత్తుతుంటే ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి, అసలు చెయ్యి కాలిద్ది, అసలుకి ప పైనుంచి కింద నుంచి ఆవిరి వచ్చిద్ది. కానీ మా అమ్మ బాగా చేసిద్ది కాబట్టి ఆమెకి అలవాటు. ఇంక ఒకేసారి అయితే మొత్తం అయితే రెండు టన్నులది కూడా ఒకేసారి వేసుకొని అయితే మొత్తం అయితే ఆ ఒక్కతే ఒట్టింది. చాలా బాగా చేసింది. ఇంకా అయితే మా పొడుగ్గానే పడితే మా అమ్మ చేస్తే పొడుగ్గా పడతాయి. ఎందుకంటే మా అమ్మ ఎవరికైనా పాల తడికలు చేసిస్తే అబ్బాయి పుడతారని అక్కడ నమ్మకము. ఇంకెవరికన్నా ఎప్పుడు చేస్తూ ఉండిద్ది. ఇంకా అలా అయితే ఇంక ఈరోజు కూడా నాకైతే చేసింది. నేనేం ప్రెగ్నెంట్ కాదు ఫ్రెండ్స్, ఇంకా అడిగితే చేసింది. చూడండి ఎంత బాగా పడినాయో. ఇంకైతే ఆ పాల తడకలు అయితే ఇంకా మొత్తం అయితే చేయటం అయిపోయింది. ఇంకైతే దాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో అనేది వాటిని ఉడికించాలి. ఉడికించుకున్న తర్వాత చిన్నగా చింతపండు అంటే రెండు నిమ్మకాయల సైజు అంత పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న దాంట్లో మనం ముందుగా అయితే బెల్లము నలగొట్టుకున్నాం చూడండి, ఆ బెల్లం వేసి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బెల్లం అయితే వేసి అయితే ఆ పిండిలో అయితే మెత్తగా కలిపిద్ది. అదైతే బెల్లం ఏందో సరిపోదన్నట్టు అనిపిస్తే ఇంకా ఆమె అయితే కొంచెం షుగర్ అయితే వేసింది. ఇంక ఇప్పుడైతే ఆ బెల్లాన్ని అలానే ఆ పిండిని ఆ షుగర్ని మొత్తాన్ని ఒకసారి అయితే మిక్స్ చేస్తుంది.
ఇంకా అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎసురు తెల్లేటప్పుడు ఉప్పు కూడా కొంచెం వేయాలి, ఎందుకంటే ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇంకప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని అది ఉడికినాయో లేదో చూసుకుంటే ఆల్మోస్ట్ అది ఉడికిపోయింది. ఇంకా ఉడికిపోయిన తర్వాత అయితే ఇంకా మనం ముందైతే ముందుగా కలుపుకున్న పిండి బెల్లం అదైతే ఇంకా దాంట్లో అయితే వేసేయాలి. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా తిప్పుకోండి, ఎందుకంటే తాలికలు అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. బట్ అయితే ఇరిగిపోవు, ఎందుకంటే చేత్తో ఒత్తుకుంటే ఇరిగిపోతాయి. బట్ ఇది దాంట్లో నుంచి ఆగి ఆగి వచ్చింది కాబట్టి అది అసలు సామాన్యంగా అయితే విరగవు. ఇంక ఇప్పుడైతే ఆ మిశ్రమాన్ని అయితే వేసింది. తుడుస్తుంటే నేను తుడవద్దు అన్నాను. ఇంకా అయితే శుభ్రంగా అయితే తుడిచేసింది. ఫ్రెండ్స్, ఇలానే చేసుకుంటాం, మీరు మళ్ళీ ఏమనుకోకండి. అంటే పల్లెటూరులో కదా, కొంచెం ఏది వేస్ట్ పోనీయము. ఇంకా శుభ్రంగా బొచ్చును కూడా కడిగైతే దాంట్లోనే పోసేది. నేనైతే అరిచాను, ఎందుకమ్మా అది కూడా వేస్తానంటే ఇలా వేస్తే బాగుండిద్ది అంది. ఇంకేం చేస్తా, అమ్మ చెప్పిన మాట వినాలి కదా. ఇంకైతే అలా వేసి అయితే మళ్ళీ అయితే ఒకదాన్ని అయితే ఒకసారి అయితే మిక్స్ చేసింది. అది వేసిన పా ఒక పది నిమిషాలకైతే పాలైతే పోసేసుకోవాలి. అప్పుడే చిక్కబడిపోయింది, ఎందుకంటే అది అవన్నీ బెల్లము పిండి వేసాం కదా, అందుకని అయితే చిక్కబడిపోయింది. ఇంకా వాటిని అయితే అడుగంటకుండా కొంచెం లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికి ఉడుకుతున్న ఉడుకుతున్న సమయంలో ఉడుకుతున్న సమయంలో అయితే కొబ్బరి పౌడర్ అయితే వేసేయాలి. ఫ్రెండ్స్, ఇలాచీ అయితే లేదు, మిస్ అయిపోయింది. యాలకులు అయితే లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మా విలేజ్లో నిజంగా చెప్తున్నా పక్కా పల్లెటూరు, అసలు లేదు షాప్లో కూడా. ఇంకేం చేస్తాం, ఉన్న వాటితోనే సర్దుకోవాలని అయితే ఇంకా నేనైతే ఇంకేం కాదులేమ్మా అని అయితే ఇంకా చెప్పాను. ఇంక సరేలే అని అయితే ఇంకా కొబ్బరి పొడి అయితే వేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకుంది. ఇంకా మిక్స్ చేసుకున్నాక ఇంకా ఫైనల్గా అనేది పాలు అయితే పోసేసింది. మీకు డౌట్ రావచ్చు, పాలు కాగబెట్టారా లేకపోతే నార్మల్ పాలే అని. కాగబెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, నార్మల్ పాలే తీసుకున్నాము. మాకైతే గేదెలు ఉన్నాయి కదా, కొంచెం అయితే ఎక్కువ పోసేసింది మా అమ్మ, బాగుండిద్దని. ఇంకైతే మొత్తానికి అయితే మిక్స్ చేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే దించేసుకోవడమే. ఇంకా యమ్మీ యమ్మీ పాల తలకులు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ ద్వారా చెప్పండి. మీ మీ కామెంటే మాకు చాలా విలువైనది, ఎందుకంటే ఇంత కష్టపడి మా అమ్మ చేసి నేను వీడియో తీస్తున్నాను కదా, అందుకనేది ఇంత కష్టం మొత్తం మీ కామెంట్ ద్వారా అయితే మర్చిపోతాను. మీకు ఫైనల్గా అయితే టేస్ట్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంది. అదిగో చూడండి, నేనైతే ఇది ఆరబెట్టుకున్నాను, ఎందుకంటే వీడియో కొంచెం వీడియోలో చూపించాలి కదా, అది ఆరబెట్టుకుని చూడు ఎంత పొడుగ్గా పడ్డాయో. ఇంకా అయితే ఇంకా ఫైనల్గా అయితే ఇంకా స్టవ్ అనేది ఆపేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే పాల తలకలు అయితే రెడీ అయిపోయింది. చాలామంది సిటీలో వాళ్ళు అయితే చక్రాలు గిద్దరు చేత్తో బ్రష్ చేస్తారు, కానీ అలాగన్నీ ఇలా మూకుడుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.